రిమార్క్ ఏంటంటే మనకి ఫస్ట్ హాఫ్ చూపించిందంతా కూడా సెకండ్ హాఫ్ చూపించి, second half version Devara character first half చూపించుంటే బాగుండేది. ఇక్కడ ఏంటంటే కొంచెం ఉల్టా జరిగింది, అది ఒక్కటే మైనస్ తప్పించి ఓవరాల్ గా సినిమా విజువల్స్ కానీ, ఆ క్యారెక్టరైజేషన్ కానీ, ఆ స్టోరీ ఇంకా మరి ప్రతి సినిమా కూడా ఏ ఏ సినిమాలతో పోలుస్తున్నారు. ఈ సినిమాని ఈ సినిమాలాగే చూడాలి, వేరే సినిమాలకి పోల్చుకుంటే ఈ సినిమా ఎలాగ అవుతుంది? devara సినిమా జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎలా చూడాలనుకున్నారో, ట్రిపుల్ ఆర్కి ముందు తర్వాత ఎంత గ్యాప్ వచ్చిందో అంతా కూడా కడుపు నిండా భోజనం పెట్టేశాడు చెప్పాలంటే చాలు. ఇంకంతగానే ఏంటంటే ఆ లుక్స్ కానీ, ఆ ఫైట్ సీన్లు కానీ, ఆ స్వర ఫైట్లు కానీ, యాక్టింగ్ కానీ, డ్యాన్సులు కానీ, ఒక సాంగ్ ఒకటి మిస్ అయింది ఇందులో, డ్యూరేషన్ ఎక్కువైపోవడం వల్ల సాంగ్ పెట్టలేదు చెప్పాలంటే. సో మిగతాదంతా కూడా ఓవరాల్ గా బ్రహ్మాండంగా ఉంది. అండ్ ఆ హీరోయిన్ ఒక్కటే కొంచెం నాకు ఏదో అరిటాకులో భోజనం పెట్టి తీసినట్టు అలా తీసి వెళ్ళిపోయింది. మేమేమో బీభత్సంగా శ్రీదేవి గారి తర్వాత అసలు చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు కదా అనుకున్నాం, కానీ పార్ట్ 2లో ఇంకేంటనే చూడాలి. ఒకటేంటంటే చాలా బ్రహ్మాండంగా వచ్చిందండి విజువల్ అయితే మాత్రం.
చాలా మంది బాగోలేదు అంటున్నారు.
అదేనండి బాగాలేదు అంటున్నాను కదా, నాకు నచ్చింది ఇంకొకరు నచ్చకపోవచ్చు, నేనేం ఫ్యాన్ కాదు, ఒక అందరికీ ఫ్యాన్స్నే, సినిమా ప్రేమకుండి అంతే. అంటే సినిమాని సినిమాలాగే చూసాం. ఫ్యాన్ ఏంటంటే బాగాలేదన్నా బాగాలేదు అంటాడు. నాకేంటంటే ఈ స్టోరీ ఉంది కదా, పార్ట్ 1 ఇంటర్వెల్ తర్వాత దాన్ని ఎలా ఉల్టా చేస్తే ఇంకా బాగుండేది. ఎందుకంటే చిన్న చిన్న రిమార్కులు అవి ఏ సినిమా కన్నా ఉంటాయి, కానీ ఏంటంటే ఇందులో ప్లస్లో ఏమో మానేసి మైనస్ల గురించి ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటున్నారు అంతే.
సైఫ్ అలీ ఖాన్ యాక్టింగ్ ఎట్లుంది?
ఆయన్ని బాగా చూపించారు చెప్పాలంటే, ఒక విలన్ గా చూపించారు. ఆయనకి ఎన్టీఆర్ గారి కన్నా ఒక రకంగా ఆయనకంటూ ఒక మంచి గౌరవం ఇచ్చారు సినిమాలో. సో పార్ట్ 2 అంటే పార్ట్ 2లో ఇంకా ఏంటనేది చూపిస్తారు. ఇప్పుడైతే మాత్రం ప్రస్తుతానికి నెగిటివ్ గా చూపించారు, నెక్స్ట్ పాజిటివ్ గా వచ్చి ఉంటే ఇంకా బాగుండని నాకు అనిపించింది.
ఎంత రేటింగ్ ఇవ్వగలరు?
రేటింగ్ 4 ఇస్తాను భయ్య, 5 4 ఇస్తాను.
5 4.
ఆ 1% కూడా ఎందుకంటే కొంచెం దాచా అది కొంచెం తగ్గింది.
అంత ఎందువల్ల?
అంటే నేనేమన్నానంటే ఇప్పుడు ఆది సినిమా చూసారా, అంటే అంటే బాలకృష్ణ గారి సినిమాలు అవన్నీ కూడా మీరు చూసుకున్నట్టయితే పెద్ద సీనియర్లు వస్తారు కదా, అంటే కొడుకులు చూపించేస్తారు, తర్వాత మన తండ్రి వస్తారు, అప్పుడు అసలైన గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి. కానీ ఇందులో మనకి పెద్ద జూనియర్ ఎన్టీఆర్ చూపించడం వల్ల ఇంకా తర్వాత ఇంకేముంటుందా అనేది కొంచెం తగ్గింది, లెవెల్స్ తగ్గింది.
ఆయన ముఖం మీద పెట్టారు.
కానీ సరిపెట్టేసాడు చెప్పాలంటే, సరిపెట్టేసి డైరెక్షన్ అదే చెప్తున్నా, ఉల్టా తిప్పాలి దాన్ని ఉల్టా స్క్రీన్ లో ఉల్టా తిప్పాలి, మీకు అర్థమైందా?
అంటే డైరెక్షన్ బాగోలేదు అనగలరా?
అది ఒక్కటే. సెకండ్ హాఫ్ పార్ట్ 2 మరి ఇలా కాదు, ఇంకా కొత్తగా కావాలి, ఇంకా ఏదో కావాలి.
పార్ట్ 2 ఎలాగ ఉండిపోతుంది? కొత్తగా కావాలని కోరుకుంటున్నారు.
ఇందులో జూనియర్ ఎన్టీ గారిని చంపేశారు, ఇందులో జూనియర్ ఎన్టీఆర్ గారిని చంపేశారు క్యారెక్టర్.
దగ్గరికి వెళ్ళి
కానీ పార్ట్ 2లో మాత్రం వస్తాడు, ఎక్కడి నుంచి వస్తాడో, సముద్రం నుంచి వస్తాడో, పైనుంచి వస్తాడు, ఎలా వస్తాడు ఏంటంటే మీకు అర్థం అవుతుంది. అది అబద్ధమా నిజమని దాచిపెట్టారు శ్రీకాంత్ గారు, ప్రకాష్ రాజ్ గారు దాచిపెట్టారు.
ఓకే.
సో ప్రకాష్ రాజ్ గారి క్యారెక్టర్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది.
అదే devara బతికొస్తుంది అంటారు. ఇక devara బతికొస్తుంది అంటారు.
devara బతికి వస్తుంది, బతికిస్తాడు డైరెక్టర్, బతికిస్తాడు. ఆయన ఏమో సాధారణమైన డైరెక్టర్ ఏం కాదండి. అంతకుముందు బేభత్సమైన మిర్చి సినిమా ఎలా ఉంటుంది, అంతకుముందు జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా జనతా గ్యారేజ్, ఇవన్నీ బ్రహ్మాండమైన సినిమాలు. ఇవన్నీ కూడా ఏదో ఒక సినిమా ఏదో వచ్చిందని దానికి దీనికి లింక్ పెడతారంటారు బాబు. ఆ సినిమాకి ఈ సినిమాకి లింక్ పెట్టదు. దేని కథ ఉంటుంది, దేని స్టోరీ దానికి ఉంటుంది. ఆ చెప్పేవాడు మొక్కలన్నీ ఇంట్లో ఒకరు ఒకలా ఉండవు, ఎవడు మొక్క ఆడికి డిఫరెంట్గా ఉంటుంది. అలాగే సినిమాలు కూడా వేరియేషన్స్ మారుతూ ఉంటాయి.
రాజమౌళితో సినిమా తీసిన తర్వాత ఏ హీరోకైనా డిజాస్టర్ అంటున్నారు అందరూ. రాజమౌళితో సినిమా తీసిన తర్వాత హీరో.
సినిమా తర్వాత నెక్స్ట్ సినిమా హీరోకి ఫ్లాప్ వస్తుంది కదా.
ఏమంటే రాజమౌళి గారిని మించినోడు లేడు అంటే ఓకే ఒప్పుకుంటా, ఎందుకంటే pan India movie, the best director, అందరికీ ఆదర్శప్రాయంగా ఒక ఇలా ఉండాలిరా డైరెక్టర్ అంటే ఇలా చేయాలరా అని ఉంటుంది ప్రతి ఒక్కరికి. కానీ మొన్న హనుమాన్ సినిమా తీసిన డైరెక్టర్ అంతకుముందు ఒక సినిమా చిన్న సినిమా తీశాడు తేజ తోటి, మరి అదే సినిమా బ్రహ్మాండంగా విజువల్స్ ఇచ్చాడు, రాజమౌళి గారితో పోటీ పడే చేశాడు, చెప్పాలంటే పోటీ పడ్డాడు. సో రాజమౌళి గారు లాగే చెయ్యాలి అంటే ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది అనమాట.